Hi viewers, CFMS RBI భాష చెప్పాలంటే centralised financial management system. Okay, but state భాష చెప్పాలంటే the comprehensive financial management system. ఆర్బీఐకి సంబంధించి సెంట్రలైజ్డ్ అన్నట్టు, అక్కడి నుంచి డబ్బు ఎలా ఏంటి అది వాళ్ళు చూసుకుంటారు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారులను ప్రశ్నించాడో, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి వాళ్ళు కానీ ట్రైబల్ వాళ్ళకి సంబంధించిన మొత్తం మన చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారితో కలిసి, అక్కడ ఉన్న అందరితో కలిసి మాట్లాడున్నారు. 15వ ఆర్థిక సంఘం మేరకు నిధులు వస్తాయి. మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా స్టేట్కి వచ్చే ఫండ్స్ ఏవి అన్నప్పుడు పంచాయతీలకి వెళ్తాయి. స్థానిక సంస్థలు అనేవి ఏవైతే ఉంటాయో పంచాయతీలు ఉంటాయి కదా, వాటికి వెళ్తాయి ఫండ్స్. ఆ వచ్చిన ఫండ్స్ని ఏపీ గవర్నమెంట్ ఏం చేసింది, ఆనాడు ఉన్నటువంటి అధికారుల్ని వారి యొక్క పనుల్లో భాగంగా ఈ జగన్ కానీ ఆయా శాఖల మంత్రులు కానీ ఏం చేశారంటే, కేంద్రంలో ఉన్నటువంటి ఆర్థిక శాఖ నుంచి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని పంచాయతీలకు మరల్చొద్దు, వచ్చిన ఫండ్స్ని సిఎఫ్ఎంఎస్కి పంపండి. అంటే the comprehensive financial management system. ఓ రకంగా స్టేట్కి రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక శాఖ నిర్వహించేలాంటిది అనుకోవచ్చు. లేదన్నప్పుడు ఇందాక ఆర్బీఐ ఎలాగైతే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనుకున్నామో లైక్ ఆ వేలో అనుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎవరికి ఎలా ఏంటి మొత్తం ఇంకా ఆ వేలో మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా చెప్తున్నాను. గతంలో కేంద్ర ఆర్థిక శాఖ నుంచి 15వ ఆర్థిక సంఘం చెప్పిన దాని ప్రకారం, అంటే ఎవ్రీ ఇయర్ ఆర్థిక సంఘం చెప్పిన దాని ప్రకారం నిధులు అన్నవి ఏవైతే ఉంటాయో ఇదిగో ఈ పంచాయతీకి ఎంత, ఈ పంచాయతీకి లైక్ మొత్తం అనమాట. మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం, ఒక మినిస్ట్రీకి సంబంధించి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏంటని ఒక చిన్న ఊరిలో ఉండేది కూడా వాళ్ళకి తెలిసిద్ది అనమాట. అంత అప్డేట్గా ఉంటారు అక్కడ. అలా దేశవ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు మొత్తం ఎన్ని పంచాయతీలు ఉన్నాయి అంటే ఎన్ని పల్లెటూర్లకు సంబంధించి పంచాయతీ బోర్డులు ఎన్ని ఉన్నాయి, జనాభా ఎంత, అక్కడ పనులు ఏం నడుస్తున్నాయి, వాటికి డబ్బులు ఎంత కావాలి ఏంటి మొత్తం. అలా వాళ్ళు వచ్చిన డబ్బులు ఏం చేశారు వీళ్ళు, అసలు సర్పంచులకి అసలు హక్కులేమీ లేనట్టుగా పక్కన పెట్టి, ఏ ఊరు సర్పంచ్ అంటే సర్పంచ్ అంతే, మీకేం ఉండదు, కుర్చీ వేస్తే కుర్చీలో కూర్చో, కుర్చీ లేదా నువ్వే తెచ్చి కూర్చో. నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలు ఇదే చేశారు. చాలా ఊళ్ళల్లో కరెంటు కోతలు కాదు కూడదంటే పంచాయతీకి వచ్చే నిధులు ఏవైతున్నాయో లాక్కొని ఇప్పుడు కరెంటు బిల్లు చెల్లించారు అని కరెంటు ఇవ్వటారు. అలాగే ఊళ్ళో ఏదైనా డెవలప్మెంట్ పనులు చేద్దామంటే వచ్చిన పంచాయతీ నిధులతో డబ్బులు ఉండవు.
గతంలో ఆ ఊరు సర్పంచో లేదంటే ఊరిలో పెద్ద మనిషి ఉంటే వాళ్ళ సొంత డబ్బులతో పనులు జరిపించేసేవాళ్ళు. Then bills పెట్టుకుంటే బిల్ రావటమో, లేదంటే పంచాయతీ నిధులు వచ్చాక ఆ నిధుల్ని వీళ్ళకి ఇవ్వటమో ఏదో ఒకటి చేసేవాళ్ళు. 2019 నుంచి 2024 మధ్య ఈవెన్ వాళ్ళు వైసీపీకి ఫేవర్గా ఉన్నటువంటి వాళ్ళు సైతం పడ్డ బాధలు అన్నీ పంచాయతీల్లో. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఓడిపోయాడు, 11 సీట్లు ఎందుకు గెలిచాడు ఏంట్రా అంటే ఇదిగో ఇవే కారణం. ఈరోజు pawan kalyan సూటిగా అడిగాడండి, ఏమయ్యా పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి కదా, వాటికి సమాంతరంగా సచివాలయాలు అసలు ఎందుకు నిర్మాణం చేపట్టాల్సి వస్తుంది, అసలు ఆ వ్యవస్థను ఎందుకు తీసుకొచ్చారు? నెంబర్ 1. నెంబర్ 2, ఆర్థిక సంఘం నుంచి పంచాయతీలకి స్థానిక సంస్థలకి వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి సిఎఫ్ఎంఎస్కి ఎందుకు తరలించారు, ఎంత తరలించారు, అసలు ఆ డబ్బుని తరలించమని ఎవడు చెప్పాడు, ఏ హక్కుతో తరలించారు? అండ్ ప్రస్తుతం వచ్చేసి ఏంటి, వర్షాకాలం ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. ఓలల్లో ఎక్కడ కూడా అపరిశుభ్రత అనేది ఉండకూడదు, వాటర్ స్టాక్ అయిపోయి రోగాలు వచ్చే విధంగా ఉండకూడదు. హెల్త్ విషయంలో కావచ్చు, శానిటరీ విషయంలో కావచ్చు, రోడ్స్ విషయంలో కావచ్చు, అన్నీ కూడా నీట్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అని మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా. ఈవెన్ మున్సిపల్ శాఖ అన్నప్పుడు వచ్చేసి ఈయన నారాయణ, ఆయనతో కూడా కలిపి కూర్చున్నారు, సిఎస్తో కలిపి కూర్చున్నారు, మిగతా అధికారులు కూడా పిలిపించున్నారు, అందరితో కలిపి సమన్వయం చేశాడు. అసెంబ్లీలో అడుగుపెట్టింది ఈ రోజే, కానీ ఆట మొదలెట్టింది ఈ రోజే, వేట మొదలెట్టింది ఈ రోజే. ఎందుకే వైసీపీ వెన్నులో వణుకు పుడతా ఉంది. ఎందుకంటే క్లియర్గా నెత్తినోరు మొత్తుకున్నారు ఎక్స్పర్ట్స్, ఒరే బుద్ధుందా లేదా మీకు అసలు, అరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంచాయతీలకు వచ్చిన ఫండ్స్ని మీరు వాడుకుంటున్నారా, అలా వాడుకోకూడదురా, తప్పురా అది. అయినా సరే అబ్బే 30 సంవత్సరాల అధికారం ఉండేది మేమే బాస్, మా తెలుసు ఏం చేయాలో అని ఆ నిధులు వాడేసుకున్నారు. ఇప్పుడు అందరు తాట తీసి ఆరేయటమే. ఇంకా ఈ నిధులు మళ్లింపులో ఏ అధికారి అయితే తేడాగా వ్యవహరించాడో వాడు జైల్లోకి వెళ్తాడు. లేదు బాబు నా తప్పేం లేదు, పైన ఉన్నటువంటి ఆ మంత్రి చెప్తే ఇది ఎంత చేశాడంటే ఆ మంత్రి లోపలికి వెళ్తాడు. ఎందుకంటే ఒక రకం రాజ్యాంగం ఉల్లంఘన పాల్పడినట్టు వీళ్ళు. స్థానిక సంస్థలకు సంబంధించి మన రాజ్యంలో కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, పట్టణాలు ఎలాగా, పల్లెలు ఎలాగా, నగరాలు ఎలాగా అన్నప్పుడు వీటి సమన్వయం ఎలాగా, ఫండ్స్ ఎలాగా, ఏంటి అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్ మన దానిలో. నిజంగా పరిపాలన చేసేవాడు ఎవడైతే ఉన్నాడో పనికి మాలినోడైతే, అధికారులు కూడా అంతే పనికిమాలితనంగా తయారైతే ఎట్టా ఉండిద్ది అంటే మరి కొద్ది రోజులలో గతంలో ఏం జరుగుతుందో చూపించబోతున్నారు చూడండి. తర్వాత pawan kalyan చాలా ఓపెన్గా చెప్పాడు, ఇప్పుడు గిరిజన గ్రామాలు ఉన్నాయి, మెయిన్ అసలు వాళ్ళ సమస్య ఏంటి, సరైన తాగునీరు ఉండదు. సో జల్ జీవన్ మిషన్ ద్వారా 2028 నాటికల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీటి సరఫరా జరగాలి. గిరిజన గ్రామాల్లో నీటి వసతికి సంబంధించి కానీ, ఫుడ్ కానీ, లేదంటే వాళ్ళ దగ్గర ఉత్పత్తులకు సంబంధించి మార్కెట్కి తీసుకురావాలన్నా కానీ రోడ్లకు ఇబ్బంది పడుతున్నారు. సో రోడ్లు ఉండాలి, కుళాయిలు ఉండాలి, సురక్షిత మంచినీరు వాళ్ళకి వెళ్ళాలి. ఆల్రెడీ నిన్న రెండో సంతకం వచ్చేసి దేని మీద పెట్టాడు pawan kalyan? ట్రైబల్ ఏరియాస్లో పంచాయతీ భవనాల నిర్మాణం మీద సంతకం పెట్టున్నాడు.
మొదటి సంతకం వచ్చేసి దేని మీద, ఏమంటారు వీళ్ళు, జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూలీలు ఉంటారు చూశారు, వారికి సంబంధించి ఉద్యానవన శాఖ అటాచ్ చేస్తున్నారు. సో పుష్కలంగా పనిదినాలు ఉంటాయి. ఉద్యానవన శాఖ అన్నప్పుడు ఇక్కడ కూడా మెరుగైనటువంటి ప్రొడక్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ అయినాయా? ఇప్పుడు మెయిన్గా pawan kalyan ఫోకస్ ఇస్తున్న ఏంటి? కక్షలు, కార్పణ్యాలు, ఈ దరిద్రులు, ఈ చెత్త మనకు వద్దురా బాబు. అధికారులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు రూల్స్కు లోబడి పనిచేయాలి. మేము రూల్స్ వైలేట్ చేయమని మేము చెప్తున్నా తప్పు సార్, అలా చేయకూడదని మాకు చెప్పాలి. మేము చెప్తుంది కరెక్ట్ అయితే మీరు ఫాలో అవ్వాలి. గతంలో మీరు తెలుసో తెలియకో తప్పిదాలు చేస్తుంటే అవన్నీ నా ముందు పెట్టండి. క్లియర్గా పర్యావరణాన్ని కాపాడుకునే విషయంలో కావచ్చు, అటవీ సంపదను కాపాడుకునే విషయంలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పల్లె ప్రజల గురించి తెలిసినటువంటి pawan kalyan ఈరోజు ఏమంటున్నాడు? తనకు కేటాయించినటువంటి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, తర్వాత పర్యావరణం, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ 6 శాఖలలో కూడా రూట్ లెవెల్ నుంచి వెళ్తున్నాడు ఈ మనిషి. ఎంతకంటే అధికారులు సైతం పిచ్చెక్కిపోతుంది. ఇదేంట్రా బాబు సినిమా నటుడు అనుకున్నాము, అరే అసలు అధికారంలోకి వచ్చినాడు, అసెంబ్లీలో అడుగుపెట్టాడు, ఈ రోజే ఏంట్రా బాబు ఇన్ని లెక్కలు తెస్తున్నాడు అని. ఎందుకంటే ఆయన గ్రౌండ్ వర్క్ చేశాడు, పుస్తకాలు చదివేటి చదివాడు pawan kalyan అంటుంటే ఎగతాళి చేశారు కదా. ఇది ఇప్పుడు చూడండి, ఎప్పటికప్పుడు అన్నీ అప్డేట్స్ తెప్పించుకున్నాడు ఆ మనిషి, చెక్ చేసుకున్నాడు, వచ్చాడు, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అయింది, తన ఛాంబర్లో కూర్చున్నాడు, అధికారులతో మాట్లాడాడు. ఇక ఇప్పుడు ఏ పనికి మనని ఎదవైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని పందికొక్కుల్లా తిన్నారో, ఏ చెత్త ఎదవలైతే రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పంచాయతీ నిధుల్ని కొల్లగొట్టి అడ్డదిడ్డంగా వాటికి వీటికని సెటిల్ చేశారో, ఏ చెత్త ఎదవలైతే బ్రహ్మాండంగా భారతదేశానికి పట్టుగొమ్మలుగా ఉండాల్సిన పల్లెలని చిదిమేయటానికి ప్రయత్నించారో అందరిని తాట తీయటం గ్యారంటీ, జైలుకి వెళ్ళటం గ్యారంటీ. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో పల్లెల్లో ఉన్నటువంటి ప్రజానికం సంతోషంగా బ్రతకటం గ్యారంటీ.